జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో హాజీపూర బస్తీ దవాఖానాలో పదిహేనవ వార్డు కౌన్సిలర్ ఆడెపు కమల జన్మదిన సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు.
ఒకసారి సెలవు తీసుకుంటారు.
బోర్డు ఈ ఫ్లెక్సీ.
బ్యాగ్ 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 తెచ్చినావా? నా బ్యాగ్లో ఉంది.
ఫస్ట్ ఒక ఫోటో అయినాక జీవన్ ఒక ఫోటో.
కానీ బర్త్డే మా దాంట్లో రామది నాకు అర్థమైంది లేదు.
రే, నేను రాకుండా నీ పని అవుతుందిరా.
हमारे वार्ड में आए आप, क्या साहब, कोरुटले की शान है साहब आप। మీ సేవలు బాగున్నాయి సార్ కోరుట్లలో. ఈ టైం కదా మీరు.
మన కోరుట్లలో లయన్స్ క్లబ్ ఏర్పాటు చేసి పద్దెనిమిది సంవత్సరాలు అయి పద్దెనిమిది సంవత్సరాలు గడిచినది. లయన్స్ క్లబ్ ద్వారా కోరుట్ల ప్రజలకు కానీ చుట్టుపక్కల ప్రజలకు కానీ ఎన్నో సేవలు అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన లయన్స్ క్లబ్ డాక్టర్స్ అయినటువంటి శ్రీ గంట దిలీప్రావు గారు మరియు అలాగే పెండాల రమేష్ గారు వారిద్దరి సహకారంతో ఈ రెండో వార్డు పదిహేనో వార్డు ప్రజల అవసరార్థము, ఎందుకంటే ఇప్పుడు ఈ వర్షాకాలంలో విపరీతమైన సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుగానే వారి ద్వారా మన ఈ బస్తీ దవాఖానాలో సేవలు అందించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఇచ్చే ప్రతి సలహాను కూడా మన వచ్చిన పేషెంట్ కానీ వాళ్ళందరూ మంచి పాటించి మీరు కూడా సీజన్లో రోగాలు రాకుండా ఉండేందుకు ఈ మున్సిపల్ వారి సిబ్బందితోటి చేయవలసిన కార్యక్రమాలను చేయించుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు సెకండ్ వార్డు మరియు ఫిఫ్టీన్ వార్డు బస్తీ దవాఖానలో మన లయన్స్ క్లబ్ మెంబర్స్ అధ్యక్షుల వారు ఆధ్వర్యంలో మా దిలీప్రావు చిల్డ్రన్స్ డాక్టర్ గారు మాకు సేవలు అందించడానికి రెండో వార్డు పదిహేనో వార్డుకు వచ్చేసినందుకు కృతజ్ఞతలు. మరియు న్యూ లైఫ్ రమేష్ డాక్టర్ గారు వాళ్ళు కూడా ఇక్కడనే వచ్చి ఉన్నారు. అందరూ వార్డు ప్రజలు దీన్ని అందరూ గమనించి అందరు రాగలరు. ఎందుకంటే ఎంత మంచి అవకాశం మాకు వచ్చిందంటే ఈ రెండు వార్డులకు ప్రజలకు చాలా.
Lions Club of Korutla, Lions Club of Korutla Koti Navadurga, Lions Club of Kathlapur, ఈ మూడు క్లబ్ల ద్వారా మా యొక్క జెడ్సీ అయినటువంటి ఆడెపు కమల యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ రెండవ వార్డు, అదేవిధంగా పదిహేనవ వార్డు కోరుట్ల ఆ ప్రజలకు ఆరోగ్యాన్ని కాపాడాలని కాపాడాలని ఆమె తపనతో ఇక్కడ మేము క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో మా లయన్స్ క్లబ్ మెంబర్లు అయినటువంటి డాక్టర్ దిలీప్ రావు గారు, అదేవిధంగా చిల్డ్రన్ స్పెషలిస్ట్, అదేవిధంగా డాక్టర్ పెంట్రాల రమేష్ గారు అండ్ ఆయన ఎండి, వీరి యొక్క సహకారంతో ఈ బస్తీ దవాఖానలో మేము ఈ యొక్క ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వార్డు కౌన్సిల్, ఈ వార్డు మెంబర్లందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఎలాంటి అంటువ్యాధులకు కానీ ఏదైనా రోగాలు రాకుండా కాపాడుకోవాలని చెప్పేసి ఈ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి.
నేను మా నాన్న ఫోటోనే ఉంటాను, మా నాన్న ఫోటో.
ఫస్ట్ మాట ఎందుకంటే వాడు కదా.
ఆ, సార్, ఈరోజు పదిహేనవ వార్డులో ఉన్నటువంటి బస్తీ దవాఖానాలో ఉచిత ఆ, వైద్య శిబిరము ఏర్పాటు చేశాము. ఈ వైద్య శిబిరానికి చిల్డ్రన్ స్పెషలిస్ట్ అయినటువంటి గండ్ర దిలీప్ రావు సార్ గారు మరియు M D doctor you life hospital అధినేత పెండ్యాల రమేష్ డాక్టర్ గారు విచ్చేసి ఉన్నారు. ఈ వర్షాకాలం దృష్ట్యా చాలా మంది ఆ, ఈ వ్యాధుల బారిన పడుతున్నారు. ఆ, చాలా మంది పేద ప్రజలు ఆ, దవాఖానకు కూడా వెళ్ళలేని పరిస్థితిలో చూయించుకోకుండా అలా.